అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకను, ఒలీవ చెట్లు కాయకను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకున్నా, శాలలు పశువులు లేకున్నా, యావే యందానందము నా దేవునిలో సంతోషము. యావే యందానందము నా దేవునిలో సంతోషము. ప్రభువగు యావే నాకు గల బలము, నాదు కాళ్లను లేడి కాళ్ళుగా చేయువాడాయనే. ఉన్నతంబౌ స్థలమునందున నన్ను నడిపించున్. గొర్రెలు దొడ్డిలో లేకున్నా, శాలల పశువులు లేకున్నా, యావే యందానందము నా దేవునిలో సంతోషము. యావే యందానందము నా దేవునిలో సంతోషము.